ఈరోజు అభినందనలు తెలియజేస్తూ సీజనల్ వ్యాధుల పట్ల, ఈఎన్టీ చెవి ముక్కు గొంతు వ్యాధుల పట్ల అవగాహన గురించి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం అనేది చాలా మంచిది. చిన్న చిన్న చిట్కాలతో, చిన్న చిన్న అడ్వైజెస్తో ఈ చెవి ముక్కు గొంతు వ్యాధులు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈరోజు మనం చర్చించుకుందాం.
వర్షాకాలంలో జనరల్గా ఏంటి సమస్యలు ఎలాంటివి వస్తాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు?
ఇప్పుడు మనం వర్షాకాలము ఆల్మోస్ట్ మొదలైనట్టే. ఎందుకంటే ఋతుపవనాలు వచ్చినాయి. ఋతుపవనాల వల్ల కొన్ని చోట్ల మన తెలంగాణలో కూడా వర్షాలు మొదలైనట్టుగా చిన్న చిన్నగా మన నిజామాబాద్లో కూడా వర్షాలు పడుతున్నాయి. అయితే ముఖ్యంగా ఈ ఋతుక్రమంలో మార్పులు రావడం వల్ల, వేసవికాలం నుంచి వర్షాకాలంలోకి మార్పు రావడం వల్ల ముఖ్యంగా అలర్జీ సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి. అంటే తుమ్ములు రావడము, నీరు కారడము, గొంతులో గులగుల రావడము, దాని తర్వాత కళ్ళల్లోకి వెళ్ళి నీళ్లు రావడము అనేది చాలా సామాన్యమైన సమస్య అలర్జీస్. అయితే ఈ కరోనా కాలము ఉన్నది కాబట్టి ప్రతి తుమ్ములు నీరు కారడం అనేది దాన్ని కరోనా అని భావించకూడదు. కానీ సస్పిషన్తో చూస్తాం మేము. అంటే ఈ ఇంట్లకు ఇంతకుముందు అలర్జీ హిస్టరీ ఉన్నదా లేదా అనేది. వీళ్ళకి ఏంటంటే గత ఐదేళ్ళు పదేళ్ళ నుంచో వాళ్ళకి ఈ సీజనల్ చేంజ్ కాగానే వాళ్ళ అలర్జీ హిస్టరీ అనేది వస్తుంది. దాన్ని డిస్క్రిమినేషన్ అనేది మేము చూస్తాం అన్నట్టు. అంతేకాకుండా ఆస్తమా సమస్యలు కూడా ఈ వర్షాకాలం మొదలు కాగానే, అంటే వేడి కాలం నుంచి చలికాలం, అంటే చలి మొదలు అవుతుంది కాబట్టి, అంటే ఈ వర్షాకాలంలో సడన్గా టెంపరేచర్లో మార్పులు వస్తుంటాయి కాబట్టి ఈ ఆస్తమా కూడా అలర్జీకి సంబంధించిన జబ్బే మాత్రం. సో ఆస్తమా అనేది కూడా కొంచెము ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి. వెంటనే ఈ టైంలో మాత్రము తప్పకుండా మీరు డాక్టర్ గారిని సంప్రదించితే ఇది మామూలు అలర్జీకి సంబంధించిన వ్యాధ, లేకపోతే ఏదన్నా ఇంకా ఇప్పుడు వచ్చే సంక్రమించే వైరస్ వ్యాధులా, లేకపోతే కరోనానా అనేది మేము నిర్ధారిస్తాం. కానీ తుమ్ములో నీరు రాగానే ఏదో నాకు కరోనా వచ్చింది అని భయపడాల్సిన అవసరం అయితే ఉండదు. ఎందుకంటే జ్వరం వస్తే, దమ్ము ఎక్కువైపోతే, ఇటువంటి ఉంటేనే మేము దాన్ని సస్పిషన్గా చూసి మేము గవర్నమెంట్ హాస్పిటల్కి, కరోనా సెంటర్కి పంపిస్తాం. అంతేకాకుండా ఈ వర్షాకాలంలో చిన్నపిల్లలకి ఈ చెవి నొప్పి అనేది మొదలవుతుంది. ఎందుకంటే ఈ జలుబు, దగ్గు, సర్ది రావడం వలన ఈ ఇన్ఫెక్షన్స్ అనేటివి, బ్యాక్టీరియల్, వైరల్ ఇన్ఫెక్షన్స్, కామన్గా వచ్చే ఇన్ఫెక్షన్స్ అనేటివి ముక్కు నుంచి చెవి గొట్టంకి ద్వారా ఇన్ఫెక్షన్ పోయి చెవి నొప్పి అనేది పిల్లలకు మొదలవుతుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు, రెండు మూడు సంవత్సరాల పిల్లలు రాత్రిపూట పడుకుంటారు, మధ్యలో సడన్గా లేసేసి బాగా ఏడుస్తుంటారు. అప్పుడు తల్లిదండ్రులకు ఏమి అర్థం కాదు, ఎందుకు అని అనుకుంటే ఈ సాధారణంగా ఈ చెవి నొప్పి ఎక్కువగా రావడం వల్ల ఎందుకు వస్తుందంటే ముక్కు నుంచి చెవికి పోయే గొట్టం ద్వారా ఇన్ఫెక్షన్ పోయి చెవిలో ఇన్ఫెక్షన్ అయ్యి మధ్య చెవిలోకి ఇన్ఫెక్షన్ పోవడం వల్ల చెవి నొప్పి బాగా బాధపడుతుంటారు. అటువంటప్పుడు వెంటనే ఒక పారాసిటమాల్ సిరప్ ఇంట్లో ఏదన్నా ఉన్నది చూసి యాంటీ కోల్డ్ సిరప్ వాడిన తర్వాత మర్నాడు ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి పోయి చూసుకొని పోవడం అనేది చాలా ముఖ్యం. అంతేకాకుండా థ్రోట్ పెయిన్ అంటే గొంతులో నొప్పి అనేది కూడా ఈ వర్షాకాలం మొదలు కాగానే ఎక్కువ వస్తుంటాయి. అంటే ఇప్పటివరకు వాళ్ళు వేడి నీళ్ళు వాడకుండా ఈ ఎండాకాలంలో చాలా చల్ల నీళ్ళు వాడి తర్వాత మార్పులు వస్తున్నాయి కాబట్టి కొద్దిగా చల్ల నీళ్ళ నుంచి మళ్ళీ మామూలు నీళ్ళకు మార్చుకోవడం అనేది ఉంటుంది. ఈ వాటర్లో మార్పుల వల్ల కొంచెం థ్రోట్ ఇన్ఫెక్షన్స్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. గొంతులో నొప్పి రావడము, టాన్సిలైటిస్ ఇన్ఫెక్షన్ రావడము అనేది జరుగుతూ ఉంటాయి. అందుకోసము వెంటనే ఏం చేయాలంటే వాటర్ని వేడి చేసి చల్లార్చి, చల్లార్చిన తర్వాత మనం వాటర్ తీసుకోవడం వల్ల ఈ థ్రోట్ ఇన్ఫెక్షన్ అనేది చాలా వరకు తక్కువ చేసిన వాళ్ళం అవుతుంటారు. ఇంకా ముఖ్యంగా వచ్చే చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన వ్యాధులు ఇవి వర్షాకాలం రాగానే మొదలవుతుంటాయి. ఇంకొకటి మాటలో మార్పు అనేటివి కూడా కొంతమందికి వస్తుంటాయి. అంటే బొంగురు గొంతుతో వస్తుంటారు. ఆ బొంగురు గొంతు కూడా కారణం ఏంటంటే అలర్జీ వల్ల, అలర్జీ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వల్ల ఈ బొంగురు గొంతు అనేది వస్తుంటుంది. ఇది బొంగురు గొంతు రాగానే వచ్చి చూపెట్టుకోవాలి. చూపెట్టుకున్న తర్వాత మామూలు చేంజెస్ వల్ల వచ్చిందైతే ఐదారు రోజుల్లో ఈ బొంగురు గొంతు అనేది తగ్గిపోతుంది. మరీ ఎక్కువ రోజులు ఈ వాయిస్ చేంజ్ అనేది ఉంటే మాత్రం అప్పుడు వీడియో లారింగోస్కోపీ అనే పరీక్ష చేస్తాము. దాంతో అంటే స్వరపేటికలో ఏమన్నా మార్పులు ఉన్నాయా లేదా అనేది చూసుకుంటాం. వర్షాకాలం వచ్చింది కాబట్టి వర్షాకాలమే కాకుండా ఇప్పుడు కరోనా కాలం కూడా సో మనం అందరం చూసుకుంటున్నాం. ఇప్పుడు మీరైనా నేనైనా సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేసి మనం మాట్లాడుకుంటున్నాం. ఇంతకుముందు అంటే కొంచెం దగ్గరగా ఉండి మాట్లాడుకునేది. సో ఇది మన బాధ్యత. అంటే మాస్క్ పెట్టుకోవడము, సోషల్ డిస్టెన్స్, ఒక మనిషికి ఒక మనిషికి రెండు ఫీట్ల డిస్టెన్స్ ఉండి మన మనుగడ అనేది చేసుకోవడం అనేది ఇప్పుడు పార్ట్ ఆఫ్ our life.
అంతేకాకుండా వర్షాకాలంలో మనం వర్షం పడుతుంది, ఒక వాహనం మీద వస్తుంటాం, ఎక్కడో పోయి వస్తుంటాం, అక్కడ ఉంటాం. ఇంతకుముందు అట్లాగా అలా నేను పోయి చూపెట్టుకుంటా అలా అనేది కాదు. తప్పకుండా శానిటైజర్స్ అనేది యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు మా క్లినిక్కి, మా హాస్పిటల్కి వచ్చే పేషెంట్లకు కూడా మేము శానిటైజర్ అనేది అరేంజ్ చేసాము. ప్రతి పేషెంటు ఎవరైనా వచ్చే లోపలికి వచ్చేటప్పుడు శానిటైజర్ తీసుకోండి, వా శానిటైజర్ వాష్ చేసుకొని పంపిస్తున్నాము పేషెంట్కు, పేషెంట్ అటెండర్కి. ఈ మూడు చాలా ముఖ్యమండి. మాస్క్ పెట్టుకోవడము, శానిటైజర్ వాడడము, సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయడము. దీంతోనే మీరు తొంభై శాతం వరకు కరోనా వైరస్ కానీ, ఏ రకమైన ఇన్ఫ్లుయెంజా టైప్ ఆఫ్ diseases కానీ, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ నివారించుకోవచ్చు. ఏ జబ్బుకైనా నివారణే ముఖ్యం. వచ్చిన తర్వాత చేసే కొన్ని జబ్బులకి ట్రీట్మెంట్ ఉంటుంది, కొన్ని జబ్బులకు ట్రీట్మెంట్ ఉండదు. సో ఈ నివారణ తీసుకోవడం అనేది ఈ వర్షాకాలం రాగానే చాలా ముఖ్యం. ఇప్పుడు చిన్న చిన్న సమస్య ఏమైనా ఉంటే మా ఫోన్ నంబర్లు ఉంటాయి. ఎలాగో నేను ఇక్కడ ముప్పై మూడు ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి చెవి ముక్కు గొంతు ప్రాక్టీషనర్గా చేస్తున్నాను. ఎన్నో వేల సంఖ్యలో ఆపరేషన్లు కూడా చేశాము. అయితే చిన్న చిన్న సమస్యలు వచ్చినాయి అనుకోండి, మీరు ఫోన్ నంబర్లు చేయండి. టెలిమెడిసిన్ ద్వారా మేము చిన్న చిన్న ఈ జలుబు, దగ్గు, కోల్డ్, సోర్ త్రోటు ఇటువంటి వచ్చినప్పుడు మేము తప్పకుండా మా అడ్వైజెస్ చెప్పి, అంటే ఈ టైంలో ఇప్పుడు ఇంకా రెండు నెలల వరకు, మూడు నెలల వరకు ఎన్ని రోజులు ఇంకా ఈ పరిస్థితి సంఖ్య, మీ కరోనా కేసుల సంఖ్య ఎంత పెరుగుతుంది, ఎంత తగ్గుతుంది అనేది ఎవరు చెప్పలేకపోతున్నాము. ఇప్పుడు ఇప్పటికైతే ఆల్మోస్ట్ నిన్నటి రిపోర్ట్స్ ప్రకారం నియర్లీ త్రీ ల్యాక్స్ కేసెస్ మన ఇండియాలో వచ్చేసాయి. మన గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో కూడా కేసెస్ పెరుగుతున్నాయి. సో ఇటువంటి చిన్న చిన్న సమస్యలు వస్తే మాత్రము మాకు ఫోన్ చేసి ట్రీట్మెంట్ అనేది చెప్తాము. రెండు రోజులు మూడు రోజులు చూడండి, రిలీఫ్ లేకపోతే అపాయింట్మెంట్ తీసుకుని రండి. తీసుకొని వచ్చిన తర్వాత, ఎందుకంటే అవుట్ పేషెంట్లో కూడా వెయిటింగ్ రూమ్లో కూడా we have to maintain social distance. వచ్చేటప్పుడు కూడా ఒక పేషెంట్తో ఒక పేషెంట్ మాత్రమే రావాలి, అంతే తప్పించి మేము నలుగురు ఐదుగురు వస్తాము అటువంటి అంటే ఇప్పుడు మేము అలో చేయట్లేదు. ఒకరితో ఒకరు మాత్రమే రావాల్సింది. ఇంకొకటి ఈఎన్టీ ఆపరేషన్లు మాకు ఇచ్చిన సూచనల ప్రకారం ఇప్పుడైతే మేము ఎమర్జెన్సీ, సెమీ ఎమర్జెన్సీ కేసులు మాత్రమే చూస్తున్నాము, చేస్తున్నాము. అది కూడా వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారము, అంటే personal protection equipment, P P E kits, అదేది మేము ఆపరేషన్ చేసేటప్పుడు మత్తు డాక్టర్ కానీ, మేము ఆపరేషన్ చేసేవాళ్ళం కానీ, దాని తర్వాత మాతో సహాయకులు, అసిస్టెంట్స్ కానీ అది వేసుకోకుండా ఈ ఎమర్జెన్సీ ఆపరేషన్లు, సెమీ ఎమర్జెన్సీ ఆపరేషన్లు చేయట్లేదు. అందుకోసం ఎమర్జెన్సీ ఆపరేషన్లు, ఎమర్జెన్సీ ఆపరేషన్లు మాత్రమే చేస్తున్నాం. అయితే తప్పకుండా ఈ చిన్న చిన్న సమస్యలు మీరు ఫోన్లోనే కనుక్కొని ఫోన్లోనే ట్రీట్మెంట్ ఇస్తాము, ఫోన్లోనే వాడండి.
అట్లా తక్కువ కానప్పుడు తప్పకుండా మీరు ఫోన్ చేసి రండి, మేము తప్పకుండా మేము చూస్తాము. ఇది ఒక మా ఈఎన్టీ సమస్యలే కాదు, ఏ హెల్త్ సమస్యలు వచ్చినా ఏ డాక్టర్ల గారు అయినా కానీ మీరు అపాయింట్మెంట్స్ తీసుకొని పోండి. సో ఇది చాలా ముఖ్యం. అంటే మనము మాస్కులు పెట్టుకుంటే, శానిటైజర్లు వాడితే, సోషల్ డిస్టెన్స్ చేస్తే మన కోసమే కాదు, మన ఫ్యామిలీ కోసం కూడా మనం జాగ్రత్తలు తీసుకుంటున్నాము. తర్వాత సొసైటీ కోసం కూడా జాగ్రత్తలు తీసుకున్నాం అనేది అందరూ గ్రహించాలి. దాన్ని గ్రహించి మనం చూసుకోవాలి. సో ఇది చాలా మన బాధ్యత. ఈ ఈఎన్టీ సమస్యలు అనేది ఇప్పుడు ఇంకా ప్రాబ్లమాటిక్, ఎందుకంటే ఈ సంక్రమణ, కరోనా సంక్రమణ అనేది తుంపర్ల ద్వారా, దగ్గు ద్వారా దానివల్లనే వ్యాపిస్తుంది. కాబట్టి ఏ చిన్న విషయమైనా మీరు ఫోన్లో సలహాలు తీసుకోవచ్చు, లేకపోతే మా దగ్గర వచ్చి తీసుకోవాల్సిన అవసరం.